హాయ్ అండి, బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ యాజ్ it ఈస్గా అలాగే గీసుకోవాలండి. నెక్ దగ్గర ఒకటి, బ్లౌజ్కి ఎంత హైట్ ఎంత అయితే హైట్ ఉందో అది చూసుకోవాలండి. టేప్ దగ్గర కొత్త కాబట్టి ఇది ఏడున్నర ఉందండి, ఏడు పెట్టాలి. ఏడు పెట్టినామంటే మనకి అది హెమ్మింగ్ చేయడానికి తీసుకుంటాం కదండి ఇంత ఖర్చు, అప్పుడు ఏడున్నర హాఫ్ ఇంచు పోతుందండి, ఏడున్నరకు వస్తుందండి. ఇలా ఇలా గీయాలండి. ఇలా గీయడం ద్వారా కరెక్ట్ వస్తుందండి. చంక భాగం అండి, చంక భాగం ముడతలు రాకుండా ఇప్పుడే గీసుకోవాలండి. ఇప్పుడే మార్క్ చేసుకుంటే ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంది కదండి, దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ అండి. ఎక్కువ తీసుకున్నామంటే చంకల దగ్గర ముడతలు అనేవి రావండి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి కొలత తీసుకోవాలండి. ఇది ఇక్కడ అండి, ఇక్కడ దాకా అండి ఇది. దాని తర్వాత ఇక్కడ కూడా తీసుకోవాలండి. ఇక్కడ కూడా ఇక్కడ దాకా వచ్చిందండి. ఇప్పుడు హైట్ అండి, హైట్ ఇంత దాకా అండి. ఇలా ఇలాగ తీసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంత ఖర్చులకు కాబట్టి ఇంత తీసుకోవాలండి. ఇంత తీసుకున్నామంటే పర్ఫెక్ట్ వచ్చినట్టేనండి. ఇప్పుడు ఇక్కడ మాత్రం ఇక్కడ నుండి ఇప్పుడు సెంటర్ ఉంది కదండి, ఇక్కడ దాకా తీసుకోవాలి. అంటే రెండు ఇంచులు ఇక్కడ, ఇక్కడ రెండు ఇంచులు అండి. మొత్తం రెండు ఇంచులు రెండు ఇంచులు ఇక్కడ తీసుకున్నామంటే హాఫ్ ఇంచ్ ఇక్కడ వస్తుందండి. మూడు ఇంచులు ఇక్కడ దాకా మనకి పఫ్ పర్ఫెక్ట్గా రావాలంటే ఇట్లా తీసుకోవాలండి. ఇక్కడ రెండు ఇంచులు తీసుకోవాలి. దీని యాజ్ it ఈస్గా ఇక్కడ అండి, ఇక్కడ పఫ్ అనేది ఒకసారి ఇక్కడ దాకా ఇక్కడ తీసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది క్రాస్ కట్ కాబట్టి ఆటోమేటిక్గా పఫ్ అనేది వస్తుందండి. మనం కొత్తగా ఏమీ ఇది చేయాల్సిన అవసరం లేదు. కటింగ్ తర్వాత నేను స్టిచ్చింగ్ ఎలాగో చూపిస్తా. లెంత్ ఎక్కువ అవుతుందని మూడు భాగాలు చేశాను. దీంట్లోనే ఇది కట్ చేసిన తర్వాత క్రాస్ బెల్ట్ అవి కూడా చూపిస్తానండి.